Hi guys, welcome back to our channel. ఈరోజు మనం చిక్కుడుకాయ ఇంకా టమోటో కర్రీ చేసేద్దాం. దీనికోసం ఒక బాండిల్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాయి కదా, ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఒక 6 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను, చిన్నవైతే ఒక 2 సరిపోతాయి ఫ్రెండ్స్. ఏ కర్రీలో అయినా ఆనియన్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కొద్దిగా ఫ్రై అవనివ్వాలి దీన్ని. చూడండి, ఇది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో టమోటాలు అండ్ కరివేపాకు కూడా వేసేసుకుందాం. నేను ఇక్కడ 2 టమోటాలను అయితే తీసుకున్నాను, పెద్ద సైజువి. టమోటో ఎక్కువ వేయడం వల్ల మనం ఇందులో చింతపండు పులుసు పోసే పని అయితే ఉండదు, ఇది సరిపోతుంది. పులుపు చాలా yummy yummy గా ఉంటుంది టేస్ట్ అయితే. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇలా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ కొంచెం వేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, తొందరగా మగ్గుతాయి అన్నమాట, అదే వేగుతాయి ఫ్రెండ్స్. కొంచెం కలుపుదాం. ఇలా బాగా మిక్స్ చేయాలి. కరివేపాకు వేస్తే ఏంటంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కారం పొడి ఫ్రెండ్స్, మా పిల్లలైతే తక్కువ తింటారు, ఎందుకంటే మేము అన్నం ఎంత క్వాంటిటీ తింటామో కూర కూడా అంతే క్వాంటిటీ తింటాం కాబట్టి కారం తక్కువే వేస్తాను. మీకు రుచికి సరిపడా కారం అయితే వేసుకోవచ్చు. ఇది స్పెషల్గా మా పిల్లల కోసమే చేస్తున్నాను. అలాగే ఒక చిన్న స్పూనే వాడతాను నేను ధనియాల పొడికి కూడా, పెద్ద పెద్ద స్పూన్లు అయితే వాడను. ఆల్మోస్ట్ కారం, ఉప్పు, నూనె అంత తక్కువే తీసుకుంటాము. Rice bran oil and Freedom oil అప్పుడప్పుడు మారుస్తుంటాను, సన్ఫ్లవర్ ఆయిల్. తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయలు ఒకటి ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల హెల్త్ అయితే చాలా బాగుంటుంది. మనకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి, మన బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల. సో నేను ఎక్కువ గ్రీన్ వెజిటేబుల్సే ప్రిపేర్ చేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో కదా.
చిక్కుడుకాయలు అయితే ముందే ఉడికించుకొని మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. టమోటా కర్రీ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో కదా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కూర రెడీ అయ్యేటప్పుడు మనం వేయించి పొడి చేసుకున్న వేరుశనగ పప్పుల పొడిని కూడా వేసుకోవాలి. టేస్ట్ yummy గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Don't forget to click the bell icon for more healthy recipes. This is Swarna from Tirupati. Thank you for watching. Do subscribe friends. Bye.